Bhadradri Kothagudem ముఖ్యమైనటువంటి పార్టీ ప్రతినిధులతో జరుగుతున్న సమావేశం. జరగబో కొత్తగూడెం కార్పొరేషన్ ఎలక్షన్లో బహుజన్ సమాజ్ పార్టీ ప్రత్యక్షంగా పోరుకు సిద్ధమైన తరుణంలో bsp పార్టీ నినాదం ఒక జనాభా దామాషిక ప్రకారం రాజ్యాధికారాన్ని సాధించే దిశలో సామాజిక న్యాయాన్ని చేకూర్చాలనేటువంటి సిద్ధాంతంతో బహుజన్ సమాజ్ పార్టీ ప్రజల్లోకి దూసుకుపోతుంది. కొత్తగూడెం కార్పొరేషన్లో కీలకంగా కార్పొరేటర్లను గెలిచి కొత్తగూడెం కార్పొరేషన్లోనే మేము కింగ్ మేకర్గా ప్రదర్శించేటువంటి అవకాశం ఈ కార్పొరేషన్లో ఉన్నది. మరి కొత్తగూడెంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, మత మైనారిటీ ప్రజలందరూ తమ ఆత్మగౌరవాన్ని నిలుపుకోవాలంటే ఈ కార్పొరేషన్లో బహుజన్ సమాజ్ పార్టీని గెలిపించవలసిందిగా మేము ప్రార్థన ప్రజల్ని కోరుతా ఉన్నాం. అదేవిధంగా కొత్తగూడెం పట్టణంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ ప్రజల ఆత్మగౌరవాన్ని పెంచే విధంగా వారికి రావాల్సినటువంటి కనీస మౌలిక వసతులు కూడా ఈ దేశంలో డెబ్బై సంవత్సరాల స్వాతంత్రంలో కూడా మౌలిక వసతులు కూడా కల్పించలేనటువంటి పరిస్థితి మనం గెలిపించినటువంటి పార్టీలకు ఉన్నది. ఇక్కడ నుంచి ఆ పార్టీలని ఓడించి మరి బహుజనులైనటువంటి బహుజనులకే రాజ్యాధికారాన్ని మనం సాధించే దిశగా మరి బహుజన్ సమాజ్ పార్టీ అవకాశం కల్పిస్తున్నది. దీన్ని కొత్తగూడెం ప్రజానికం కూడా అర్థం చేసుకోవాలని చెప్పి రేపు జరగబోయే ఎలక్షన్లో బహుజన్ సమాజ్ పార్టీ ఏనుగు గుర్తుకు మద్దతు తెలియజేయాల్సిందిగా మరొకసారి కోరుతున్నాం.